Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే Honda Unicorn అనేది ప్రీవియస్గా అయితే మనకి సిబి Unicorn ఉండేటప్పుడు వన్ ఫిఫ్టీ సీసీ ఇంజిన్ అయితే వచ్చేది కదా, one forty nine change C C engine అయితే వచ్చేది కదా. సో ఇప్పుడు బిఎస్ సిక్స్కి అప్గ్రేడ్ అయిన తర్వాత Unicorn అయితే మనకి మంచి మైలేజ్ ఇచ్చేట అలాగే రిఫైన్డ్ ఇంజిన్కి అయితే అప్గ్రేడ్ అయిందండి. అదే one sixty two point seven C C ఇంజిన్కి అయితే అప్గ్రేడ్ అయింది. సో bs6 phase టూకి అప్గ్రేడ్ అయిన తర్వాత కూడా మనకి ఆ ఇంజిన్ అయితే ఏమాత్రం చేంజ్ చేయలేదు, one sixty two point seven C C ఇంజిన్తోనే వస్తుంది. ఇది ఎక్కువగా పెళ్లికొడుకు బండి అనేది చెప్పుకోవచ్చు, ఎందుకంటే పెళ్ళిళ్ళు అనేటప్పటికి యూనికార్న్ ఎక్కువ తీసుకోవడానికి అయితే ప్రయత్న పడుతూ ఉంటారు కదా. కాకపోతే పెళ్ళిళ్ళ సీజన్లో ఈ bs6 phase two బండి అయితే స్టాక్ అవైలబిలిటీ లేదు. అండ్ ఇంకోటి వచ్చినా సరే హాట్ కేకుల లాగా అయితే సేల్ అయిపోతూ ఉంటాయి. So Honda Unicorn B S six phase టూలో ఏమేమి అప్గ్రేషన్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూసేద్దామండి. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఇవ్వండి. సో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చెప్పబడుతుంది. Stay tune guys. Friends, B S six phase టూకి అప్గ్రేడ్ అయినటువంటి Honda Unicorn one sixty C C bike అయితే మీ ముందు ఉందండి. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే లుక్ అదిరిపోయింది కదా. Muscular tank design, commuter segment handle bar, so comfort సీట్తో అయితే ఈ బండి అద్భుతం అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. వన్ సిక్స్టీ సీసీ సెగ్మెంట్లో ఈ బండికి పేరు పెట్టే వాళ్ళు అయితే ఇంచుమించుకుంటారు, ఈ బండికి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు. సో దీంట్లో లోపల అయితే మనకి one sixty two point seven C C engine అయితే వస్తుంది. Single cylinder, four stroke, air cooled అయితే ఉంటుందండి. వన్ సిక్స్టీ వచ్చినప్పటికి మనకి ఆయిల్ కూల్డ్ గట్రా ఏమి ఇవ్వలేదు, టూ వాల్వ్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఎయిర్ కూల్డ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఎయిర్ ఫిన్స్ కూడా చూశారు కదా, ఇక్కడైతే కింద కూడా ఎయిర్ ఫిన్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత డైమండ్ కట్ డిజైన్తో కూడినటువంటి ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. సింగిల్ స్పార్క్ అయితే ఉంటుందండి. దాని తర్వాత దీనికి మనకి కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా వస్తున్నాయి కాబట్టి ఇది మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. బ్యాటరీ డ్రైన్ అయినటువంటి సందర్భంలో మనం కిక్ కొట్టి కూడా బండిని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. దీంట్లో లోపల పవర్ టార్క్ల విషయానికి వచ్చేటప్పటికి వన్ సిక్స్టీ సీసీ సెగ్మెంట్లో కాస్త తక్కువ అయితే చెప్పుకోవచ్చు. Twelve point nine one P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ బండి. అలాగే టార్క్ తీసుకుంటే ఫోర్టీన్ న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. Thirteen P S power, fourteen newton meter torque. So initial pickup అయితే మాత్రం చాలా బాగుంటుంది. కానీ మీరు ఎయిటీ స్పీడ్ దాటిన తర్వాత అయితే ఎయిటీ దగ్గర నుంచి వైబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. మీరు రఫ్ అండ్ టఫ్ కొట్టియాలి, చాలా ఫాస్ట్గా వెళ్ళాలనుకునేటప్పుడు మాత్రం నైంటీ నుంచి వన్ నాట్ ఫైవ్ వరకు అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎయిటీలో అయితే బండి చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. రెగ్యులర్ కమ్యూటింగ్లో ఎవరైతే యూజ్ చేస్తారో, ఆఫీస్ పర్పస్లో ఎవరైతే యూజ్ చేస్తారో, రఫ్ అండ్ టఫ్గా మేము కొట్టమని అనుకుంటారో వాళ్ళైతే Unicorn మీద ఒక లుక్ వేయొచ్చు. ఎయిటీ స్పీడ్ వెళ్ళినా సరే ఈ బండి అయితే ఫార్టీ ఫైవ్ మైలేజ్ అయితే తగ్గదండి. ఇక ఈ బైక్ని ఫ్రంట్ నుంచి అయితే చూద్దామండి. సో ఫ్రంట్ నుంచి తీసుకుంటే ఇక్కడ మిర్రర్స్ అండి. సో హండ్రెడ్ సీసీ బండి నుంచి Unicorn వరకు ఒకే రకమైనటువంటి మిర్రర్స్ అయితే ఇస్తున్నారనమాట హోండా కంపెనీ. సో కాస్త మిర్రర్స్ మార్చి ఉంటే బాగున్నది నా ఫీలింగ్. సో ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మనకి ఫ్రంట్ డూమ్ ఏదైతే ఉందో సో ఇదైతే ఎప్పటి నుంచో క్యారీ అయితే అవుతుందన్నమాట. దాని తర్వాత ఇది బ్లాక్ బ్లాక్ కలర్ బండి. సో దీంట్లో లోపల అయితే మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో బ్లాక్, తర్వాత రెడ్, దాని తర్వాత గ్రే అనమాట. ఎక్కువ మంది అయితే గ్రే కొనుక్కుంటారు, రీసేల్ వాల్యూ ఉంటుంది, బండి ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. దాని తర్వాత బ్లాక్ కొనుక్కుంటారు, దాని తర్వాత రెడ్ కొనుక్కుంటారు. మీరైతే ఏ కలర్ ఈ బండిలో ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకైతే రెడ్ అనమాట ఇష్టం. దాని తర్వాత ఇక్కడ చూడండి షైన్ బ్లాక్ అనమాట, ఇది షైన్ బ్లాక్. సో షైనింగ్ అయితే మాత్రం ఇక్కడ పేర్ల్ బ్లాక్ అని కూడా అనొచ్చు దీన్ని, ఎందుకనేసి అంటే ఇక్కడ చూసారు కదా షైనింగ్ బేభత్సంగా అయితే ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ హెడ్ లైట్లో ఈ క్రోమ్ ఎలిమెంట్ అయితే ఒకటి ఇస్తారండి. ఇదే దీంట్లో లోపల చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే బండి లుక్ అదిరిపోతుంది. దాని తర్వాత ఎల్ఈడికి అయితే అప్గ్రేడ్ చేయలేదు, హాలోజన్లోనే ఉంటుందండి బల్బు. సో మీరు ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత అయితే లైట్ ఎలగదు, ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత లైట్ ఎలగదండి. మీరు బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే ఆల్వేస్ ఆన్ హెడ్ లైట్గా ఇది వెలుగుతుంది అనమాట. హాలోజన్ బల్బ్ కనుక ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సప్లై అయితే కనుక రన్ చేసామనుకోండి, సో బ్యాటరీ అయితే డిశ్చార్జ్ అయిపోద్ది అనమాట మనం ఇగ్నిషన్ కట్టకపోయామంటే. సో ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఈ లైట్ అయితే వెలగట్లేదండి, బండి సెల్ఫ్ చేసిన తర్వాత మాత్రం వెలుగుతుంది. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. చూసారా, బండి సెల్ఫ్ చేసిన తర్వాత బల్బ్ అయితే వెలుగుతుంది అనమాట. హై బీమ్ లో బీమ్ అయితే చేసుకోవచ్చు, దాంట్లోనే పాజింగ్ కూడా ఉంటుంది. ఇది గైస్ దీంట్లో లోపల అయితే హాలోజన్ బల్బ్ ఇచ్చారండి. ఒకవేళ షోరూంలో కనుక ఎల్ఈడికి అప్గ్రేడ్ చేశారనుకోండి మీ బండికి వెల్ అండ్ గుడ్ అండి, మీరైతే అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. దాని తర్వాత ఇక ఇండికేటర్స్ తీసుకుంటే సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయండి. దీంట్లో లోపల హాలోజన్ ఇండికేటర్స్ అయితే వస్తాయి. ఇక్కడ నెంబర్ ప్లేట్ హోల్డర్ అయితే కిందకు వస్తుంది. ఫ్రంట్ ఫెండర్ తీసుకుంటే మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్నటువంటి ఫైబర్ ప్లాస్టిక్ కూడినటువంటి ఫెండర్ అయితే ఇచ్చారు. దీంట్లో లోపల సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఉంటుందండి. ఏబిఎస్ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే చూసారు కదా. అండ్ బ్రేక్స్ విషయానికి వస్తే two forty mm disc brake అయితే ఫ్రంట్ ఇచ్చారండి. ఇదైతే మనకి సింగిల్ డిస్క్ గానే వస్తుంది అనమాట. Unicorn అనేది ఫ్రంట్ సైడ్ మాత్రమే డిస్క్ ఉంటుంది. Two forty mm disc brake అయితే ఫ్రంట్ ఉంటుంది. నిస్సిన్ కంపెనీ నుంచి వచ్చినటువంటి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ ఏదైతే ఉందో అదైతే ఆఫర్ చేశారనమాట. సో బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే బాగానే ఉంటుందండి బండి. దాంతో సస్పెన్షన్ తీసుకుంటే so telescopic suspension twenty seven నుంచి థర్టీ వరకు అయితే ఉంటుందన్నమాట దీని డయామీటర్. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ తీసుకుంటే మనకి దీంట్లో లోపల ఎయిటీన్ ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయండి. ఫ్రంట్ సైడ్ టైర్ తీసుకుంటే eighty by hundred eighteen inches tubeless tyre అయితే ఉంటుంది ఈ బండిలో. అండ్ ఇక్కడ క్రాష్ గార్డ్ తీసుకుంటే ఇది ఎక్స్ట్రా యాక్సరీస్లో అయితే వస్తుందండి. సో క్రాష్ గార్డ్ కూడా మంచి సేఫ్టీ ఇస్తుంది అనమాట ఇంజిన్కి, అలాగే కింద సంప్ అన్నిటికి కలిపి అయితే క్రాష్ గార్డ్ బాగుంది. మీరు కావాలంటే కింద అయితే స్కిడ్ ప్లేట్ అయితే వేసుకోవచ్చు, మ్యాట్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట ఇంజిన్ బుర్ర తోలకుండా. ఇంజిన్కి గాలి తగలదు అనుకుంటే మీరు స్కిప్ చేసవచ్చు దాన్ని. దాని తర్వాత ఇక దీంట్లో లోపల ఇంజిన్ తీసుకున్నట్టయితే ఇదిగోండి ఇక్కడ డైమండ్ కట్ డిజైన్తో కూడినటువంటి ఇంజిన్ అయితే వచ్చింది. దాని తర్వాత ఎగ్జాస్ట్ తీసుకుంటే ఇక్కడ కెటలైటిక్ కన్వర్టర్ అయితే వచ్చిందండి. కెటలైటిక్ కన్వర్టర్ మీద క్యాప్ ఏమి ఇవ్వలేదు. దాని తర్వాత సింగిల్ ఆక్సిజన్ సెన్సార్ అయితే వచ్చింది. డ్యూయల్ ఆక్సిజన్ సెన్సార్ అయితే లేదండి, సింగిల్ ఆక్సిజన్ సెన్సార్ మాత్రమే వచ్చింది బీఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినప్పటికీ. దాని తర్వాత ఇక బ్రేక్ పెడల్ తీసుకుంటే మెటల్ బ్రేక్ పెడల్ అయితే ఇచ్చారు. సో రైడర్ ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాల్డబుల్ అయితే ఉన్నాయండి. దాని తర్వాత పిలియన్ ఫుట్ ప్యాడ్స్ కూడా ఫాల్డబుల్ అయితే ఉన్నాయి. సో ఎగ్జాస్ట్ అండి, మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సో మస్కులర్ ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందాం ఈ బండిది.
సో క్రాంక్ చేసేటప్పుడు అయితే థ్రోటిల్ ఇవ్వకుండా క్రాంక్ చేయండి. సో ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే వింటున్నారు కదా, వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుందండి యూనికార్న్లోన. ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ అయితే వినండి. అది గైస్ ఎగ్జాస్ట్ నోటు. దాని తర్వాత దాని తర్వాత దీంట్లో లోపల thirteen litre fuel tank capacity అయితే వస్తుందండి ఈ బండి. యాభై వరకు మైలేజ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇదిగోండి ట్యాంక్ మీద హోండా బ్యాడ్జింగ్ అయితే త్రీ డీలో ఉంది. సో Unicorn అని చెప్పేసి బ్యాక్ సైడ్ మాత్రం రాసి ఉంది. దాని తర్వాత సైడ్ ప్యానల్ తీసుకున్నట్టయితే ఇదైతే మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి సైడ్ ప్యానల్ అయితే వస్తుందన్నమాట. క్రోమ్ గార్నిష్ అయితే వస్తుంది ఇక్కడ, చాలా అట్రాక్టివ్గా అయితే ఉంది. మోనో సస్పెన్షన్ అని చెప్పేసి అయితే రాస్తుంది. ఇదైతే ట్విన్ షాక్ సస్పెన్షన్ కాదండి. బేసిక్స్కి అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి మోనోషాక్ సస్పెన్షన్ వస్తుంది కదా యూనికార్న్లోన, which is adjustable అనమాట. ఇదిగోండి సస్పెన్షన్ అడ్జస్ట్మెంట్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు. ఈ కిందన కొన్ని సస్పెన్షన్స్కి అయితే అడ్జస్ట్మెంట్ పైన ఉంటుంది. సో ఇదైతే ఇక్కడ ఈ నాబుని బేస్ చేసుకొని సస్పెన్షన్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. హార్డ్ సాఫ్ట్ చేసుకోవచ్చు. తర్వాత సింగిల్ డౌన్ ట్యూబ్ చాసెస్ అయితే ఉంటుందన్నమాట. దీనికి డైమండ్ ఫ్రేమ్ చాసెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక రెగ్యులర్ కమ్యూటర్ సెగ్మెంట్లో ఏ చాసెస్ అయితే ఉంటుందో ఆ చాసెస్ అయితే ఉంటుంది. ఇక మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సీట్ అనమాట. సీటు బ్యాక్ ప్యానల్. ఈ బ్యాక్ ప్యానల్ అయితే వైడ్ ప్యానల్ వస్తుందండి. ఇది చాలా లుక్ అయితే మాత్రం బాగా, అంటే బ్యాక్ నుంచి చూసినా ఫ్రంట్ నుంచి చూసినా సైడ్ నుంచి చూసినా సరే లుక్ ఎలివేషన్స్ అయితే మాత్రం వేరే లెవెల్. దాని తర్వాత ఇదిగోండి సీట్ అయితే మాత్రం మీరు ముగ్గురు అంటే ఫ్యామిలీతో కలిపి ముగ్గురు ట్రావెల్ చేయాలన్నా సరే చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. రైడర్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, పిలియన్ కంఫర్ట్ కూడా బాగుంటుంది. సో ఫ్యామిలీతో అయితే వెళ్ళిపోవచ్చు. సీట్ నుంచి మరీ డౌన్ లోన్కి అయితే లేదనమాట, ట్యాంక్ నుంచి మరీ డౌన్ లోన్కి అయితే లేదండి సీటు. కాబట్టి ఫ్రంట్ పిల్లాడిని కూర్చోబెట్టుకుని కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఫ్రెండ్స్, Honda Unicorn అనేది మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందో చెప్పండి. Seven ninety five mm seat height అయితే ఉంటుందండి. దీంట్లో లోపల కంఫర్ట్ సీట్ అయితే ఉంటుందన్నమాట. Seven ninety five mm seat height ఉన్నప్పటికీ నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటాను, నాకైతే ఈజీగా కాలు అందేసినాయి రెండు కాలు కిందకి. కాబట్టి మీకు five four five five height ఉండే వాళ్ళు కూడా ఈజీగా అయితే దీన్ని మేనేజ్ చేసేవచ్చు. దీని మీద మోజు ఉన్న వాళ్ళు అయితే ఫైవ్ ఫీట్ టూ ఇంచెస్ ఉన్నా సరే ఈజీగా అయితే మేనేజ్ చేసేస్తారు. సో చాలామందికి ఇష్టమైనటువంటి బైక్ కదా ఇది. ఎందుకనేసి అంటే వన్ సిక్స్టీ సీసీ సెగ్మెంట్ అయినప్పుడు కూడా మనకి పెద్ద బండి లుక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి, స్పేర్ పార్ట్ అవైలబిలిటీ కూడా బాగానే ఉంటుంది, సర్వీస్ కూడా బాగానే ఉంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ బండి అనేది చెప్పుకోవచ్చు. సో ఇంత భారీగా ఉన్నప్పుడు కూడా ఈ బండి అయితే మనకి ఫిఫ్టీ ప్లస్ మైలేజ్ ఇచ్చినట్టుగా మనం ఈ ఇటీవల కాలంలో మైలేజ్ టెస్టులు చేసాం, ఓనర్షిప్ రివ్యూస్ కూడా చూసాం కదా. మనం ఎక్కి కూర్చుంటే ఈ బండి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే దీనికి main ground clearance one eighty seven mm ground clearance అయితే ఉంటుందన్నమాట. ఎటువంటి టఫ్ టెరెన్స్ మీరు Rough and tough road conditions ఉండి, పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్స్ ఉండి, కొండల్లో లోయల్లో తిరుగుతామన్నా సరే ఈ బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చూసారు కదా, వన్ ఎయిటీ సెవెన్ ఎంఎం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎలాంటి కండిషన్లో అయినా సరే దీన్ని ఈజీగా తిప్పొచ్చు. దాని తర్వాత దీని యొక్క హ్యాండిల్ బార్. సో ఇదైతే మనకి కమ్యూటర్ హ్యాండిల్ బార్ అండి. So street fighter handle bar కాదు, క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్ కాదు, కమ్యూటర్ హ్యాండిల్ బార్ అయితే దీనికి ఇవ్వడం వల్ల ఏంటంటే సో ఈజీగా అయితే మీరు దీన్ని మాన్యూర్ చేసేయచ్చు. ఫ్యామిలీ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ పిలియన్ ఫ్యామిలీకి పెట్టుకోవచ్చు, ఫ్రంట్ పిల్లల్ని కూర్చోబెట్టుకొని అయితే ఆరామ్సే దీన్ని అయితే క్రూజ్ చేసుకోవచ్చు. Unicorn అంటే ఫ్యామిలీ బండిగా మనందరికీ కూడా తెలుసు. అలాగే అఫీషియల్గా ఆఫీసులకు వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి రిచ్ ఎపీరియన్స్ కలిగించేటటువంటి బండిగా కూడా Unicorn అయితే పేర్కోవచ్చండి. Unicorn అయితే మనకి one forty kgs kerb weight అయితే ఉంటుందండి. కాబట్టి మనం ఈజీగా మాన్యూర్ చేసవచ్చు అనమాట. ఓకేనా? సో ఈజీగా అయితే మాన్యూర్ చేసేవచ్చండి. ఇక్కడ ఈ ట్వంటీ బ్యాడ్జింగ్ అని చూసారు కదా, అంటే ఎథనాల్ ట్వంటీ పర్సెంట్ బ్లెండ్ చేసినటువంటి పెట్రోల్ దీంట్లో వేసినా సరే ఇంజిన్ కానీ హోస్ పైపులు కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదనమాట. ఇది complete programmed fuel injection system కదా, ట్యాంక్ లోపల ఉండే పంప్ కూడా ఖరాబ్ అవ్వదు ఈ ట్వంటీ ఫ్యూయల్తో రన్ చేసినప్పుడు ఈ బండి. ఇది ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజిన్ కలిగినటువంటి బండిగా దీన్ని పరిగణించవచ్చండి. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ తీసుకుంటే Unicorn అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉంది, చూసారు కదా. సో వైడ్ కౌల్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత సింగిల్ పీస్ గ్రాబ్ రైల్ అయితే ఉంటుందండి. ఇక బ్యాక్ సైడ్ కూడా మనకి ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే మనకి హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే ఉంటుందండి. Hundred by ninety eighteen inches tubeless tyre అయితే దీని లోపల ఆఫర్ చేయడం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్సే వస్తాయి, disc brake disc brake option అయితే లేదనమాట. సో డ్రమ్ బ్రేక్ కూడా మనకి one thirty mm drum brake అయితే ఉంటుందండి. పిలియన్ ఫుట్ ప్యాడ్స్ ఇచ్చారు. సో పిలియన్ కనుక ఈ ఎగ్జాస్ట్ మీద కాలు పెట్టేసి ఇది పెయింట్ పోద్దన్న ఉద్దేశంతో ఈ మీదనైతే ఒక చిన్న చిన్న సెట్టింగ్ అయితే ఇచ్చారు, చూసారు కదా. ఇక రేర్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే టైల్ లైట్ అయితే మనకి హ్యాలోజన్లోనే ఉంటుంది, ఇండికేటర్స్ కూడా హ్యాలోజన్లోనే ఉంటాయండి. టైల్ లైట్ కూడా మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత అయితే వెలుగుతుంది. దాని తర్వాత నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. సో బ్యాక్ ఫెండర్ అయితే చూసారు కదా, ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుందండి. సేమ్ ఈ Unicorn ఏంటంటే ఇది సక్సెస్ఫుల్ మోడల్ కాబట్టి డిజైన్ ఎక్కడ కూడా చెడగొట్టకుండా అయితే కంపెనీ తీసుకొని వచ్చింది. అండ్ ఇది ఫ్యామిలీ బండి కాబట్టి శారీ గార్డ్ అయితే ఉంటుంది, అలాగే ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే ఉంటుందండి. చైన్ అయితే క్లోజ్ చైన్ గానే ఉంటుంది, ఫైబర్ ప్లాస్టిక్తో కూడినటువంటి చైన్ కేస్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. ఇంకా దీంట్లో అప్పుడు ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. సో హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఉండదండి, ఓన్లీ తో షిఫ్టర్ మాత్రమే ఉంటుంది. దాని తర్వాత ఇది one gear down, four gear అయితే అప్ అనమాట. గేర్ షిఫ్టింగ్ అయితే మాత్రం చాలా స్మూత్ ఉంటుంది. Unicorn మీరు రైడ్ చేస్తే తెలుస్తుంది గేర్ షిఫ్టింగ్కి సంబంధించి. దాని తర్వాత సైడ్ స్టాండ్ ఉంటుంది, సెంటర్ స్టాండ్ ఉంటుంది, side stand engine cut off sensor కూడా ఉంటుందండి. అంటే సైడ్ స్టాండ్ వేసిందంటే గేర్లో ఉంటే బండి స్టార్ట్ అవ్వదు, బండి గేర్లో ఉండేటప్పుడు సైడ్ స్టాండ్ తీసామంటే బండి ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది. ఇది మ్యాటర్. సో దాని తర్వాత ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ క్యాప్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫ్యూయల్ ట్యాంక్ ఇక్కడ హింజ్ అయితే ఇచ్చారు. ఇది నార్మల్గా బయటకు అయితే వచ్చేది కంప్లీట్గా. ఇది ఈ విధంగా హింజ్తో కూడినటువంటి ఫ్యూయల్ ట్యాంక్ క్యాప్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఈ handle bar. So handle bar అయితే మనం రెగ్యులర్ కంప్యూటర్ సెగ్మెంట్లో ఈ బండి హ్యాండిల్ బార్ అయితే మాత్రం అద్భుతమనే చెప్పాలి. సిటీలో రైడ్ చేయడానికి కానీ కాస్త లాంగ్ రైడ్స్ చేయడానికి కానీ హ్యాండిల్ బార్ అయితే మాత్రం అద్భుతం అని చెప్పాలండి. ఇక హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే ఇదిగోండి క్లచ్ అయితే కాస్త హార్డ్ ఉంటుందన్నమాట, స్లిప్పర్ క్లచ్ గట్రా ఏమి ఉండదండి. దాని తర్వాత పాజింగ్ స్విచ్ అయితే ఇక్కడ ఉంటుంది, high beam low beam switch అయితే ఉంటుంది. స్విచ్ గేర్ క్వాలిటీ అయితే కాస్త పెంచుంటే బాగుందని నా అభిప్రాయం. ఇక్కడ టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంటుంది. దాని తర్వాత హార్న్ అయితే ఉంటుందండి, హార్న్ కూడా బాగానే ఉంటుంది.
దాని తర్వాత రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే రైట్ సైడ్ మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంటుంది. దాంతో సెల్ఫ్ స్టార్ట్ ఉంటుంది, అలాగే కిక్ స్టార్ట్ కూడా ఉంటుందండి ఈ బండికి. Instrument console, so instrument console విషయానికి వచ్చేటప్పటికి ఫ్యూచర్లో అయితే మనకి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్తో కూడినటువంటి ఒక బండి అయితే వస్తుంది. వన్ సిక్స్టీ సీసీ అంటే సేమ్ ఇంజిన్తో కూడినటువంటి బండి అయితే వస్తుంది. యాజ్ ఆఫ్ now యూనికార్న్లో అయితే ఈ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ చేంజ్ చేయలేదండి. So complete analog instrument console అయితే ఉంటుందన్నమాట. ఆర్పిఎం మీటర్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. ఆర్పిఎం మీటర్ అయితే మనకి అనలాగ్లోనే ఉంటుంది. దాని తర్వాత స్పీడోమీటర్ అయితే అనలాగ్లోనే ఉంటుంది. ఇది ఎయిటీ స్పీడ్ వరకు అయితే మనకి వైబ్రేషన్స్ లేకుండా వెళ్తుంది. ఎయిటీ దాటిన తర్వాత వైబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఓడోమీటర్ అయితే ఉంటుంది, ట్రిప్ మీటర్ అయితే ఉంటుందండి. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ అయితే ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్ కనిపిస్తుంది కదా, ఇది ఏంటి అనేసి అంటే చెప్తాను. దాని తర్వాత న్యూట్రల్ లైట్ అయితే ఉంటుంది, టర్న్ ఇండికేటర్స్ లైట్ అయితే ఉంటుంది, హై బీమ్ లైట్ అయితే ఉంటుందన్నమాట. సో సింగిల్ ఛానల్ ఏబిఎస్తో వస్తుంది కదా, ఏబిఎస్ వార్నింగ్ లైట్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ చూసారు కదా, ఇది బండి రన్నింగ్లో కనుక వెలగకూడదు. బండి రన్నింగ్లో కనుక వెలిగింది అనేసి అంటే ఇది RDE నామ్స్కి అనుగుణంగా అయితే అప్గ్రేడ్ చేయబడింది అనమాట. bs6 phase టూకి అయితే అప్గ్రేడ్ చేశారు ఈ బండిని. bs6 phase టూకి అప్గ్రేడ్ అయిన తర్వాత ఏంటంటే రియల్ టైం డ్రైవింగ్ ఎమిషన్ నామ్స్కి తగ్గట్టు అయితే ఓబీడీ డిజైన్ చేయబడింది కదండి. సో ఎమిషన్ నామ్స్ కనుక ఎక్సెస్ అయినా తక్కువైనా సరే చెక్ లైట్ అయితే వెలిగిపోతుంది అనమాట. మన షోరూమ్కి అయితే రావాల్సి ఉంటుంది. అది ఓబీడీ టూకి అప్గ్రేడ్ అయినటువంటి బండికి సంబంధించినటువంటి matter. Okay guys, Honda Unicorn B S six phase టూకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అనకాపల్లిలో ఉన్న Leela Honda అయితే స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా ఉంది. మా ఫ్రెండ్ ఒక ఆయన అయితే రీసెంట్గా దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. ఈ బండి యొక్క ex showroom road tax insurance కలుపుకొని ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయితే ఉంటుందండి. So complete on road price కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను, మీరైతే అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఇవన్నీ కలుపుకుంటే ఒక లక్ష నలభై లోపల మీకు వచ్చేస్తుంది అనమాట. నలభై నలభై ఒకటిలో అయితే మీకు ఈ బండి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకైనా మంచిది, ఎప్పటికప్పుడు ప్రైస్ అప్గ్రేషన్ అయితే ఉంటుంది కదా, మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. సో ఇక్కడైతే మనకి టెస్టెడ్ వెహికల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఫైనాన్స్లో కూడా చాలా ఆఫర్స్ అయితే వీరి దగ్గర అయితే రన్ అవుతున్నాయండి. సో అంటే అతి తక్కువ డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు, వడ్డీ కూడా చాలా తక్కువ ఉన్నటువంటి రుణం అయితే మీకు లభిస్తుంది. కానీ మరి షోరూమ్ అయితే విజిట్ చేయగలరు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.